ఈరోజు ముఖ్యంగా కాపులకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు ఒక చీకటి దినంగా ప్రకటించవచ్చు. కోట్లకు కాపుల్ని బీసీల్ని అమ్మేస్తారు. ఇరవై ఐదు సీట్లకే టీడీపీతో పొత్తు పెట్టుకుంటాడని వంద సార్లు చెప్పుకుంటారు. చూడండి, నమ్మారా? ముద్రగడ పద్మనాభం గారు ఆర్గ్యూ చేశారు. ఆ పెద్ద ఆయన ఎవరు హరిరామ జోగే లేదు, యాభై అరవై సీట్లు ఇవ్వాలా, రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి ప్రకటిస్తేనే పవన్ కళ్యాణ్ నువ్వు టీడీపీతో పొత్తు పెట్టుకో అన్నారు. chandrababu Naidu మూర్ఖుడా? లక్షల కోట్లు బినామీ పేరు ఉన్న ఆ తెలుగుదేశం పార్టీని పవన్ కళ్యాణ్కి అప్పచెప్పడానికి కనీసం కాపులందరూ, బీసీలందరూ, కాపులు ఇరవై ఏడు శాతం, బీసీలు యాభై ఐదు అరవై శాతం, బడుగు బలహీన వర్గాలు తొంభై శాతం. అందులో ముఖ్యంగా ఈ ఐఏఎస్ ఐపీఎస్లు పుట్టుకొక పార్టీ, గట్టుకోడు పార్టీ, పిచ్చోళ్ళు పార్టీలు పెడుతున్నారు. అనవసరంగా ఓట్లు వంద వెయ్యి ఓట్లు చీల్చడానికి. మీకు గుండె గీయించుకున్న కాపు కావాలా? ప్యాకేజ్ స్టార్ కాపు కావాలా? అప్పుడు కాంగ్రెస్లో రెండు వేల పదకొండులో ప్రజారాజ్యాన్ని విలీనం చేసిన కాపు కావాలా? లేదా ప్రపంచాన్ని ఉడికించి జయించి దేశాల్ని రాష్ట్రాల్ని అభివృద్ధి చేసి ఇప్పుడు అప్పులు తీర్చగలిగిన కాపైన ప్రజాశాంతి పార్టీ బీసీ నాయకుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడైన కేఏ పాల్ కావాలా? అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ ప్రొఫెసర్స్ చేరిపోతున్నారు. ఇప్పుడు కుక్క కాదా? ఇరవై ఐదు కాదు ఇరవై నాలుగు సీట్లకే పక్కన కూర్చొని మరి chandrababu నాయుడు ముందు ఐదు సీట్లు ప్రకటించాడు. అందులో ఎవరికి ప్రకటించాడో మీకు తెలుసు. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తాడో కూడా ఇంకా ప్రకటించలేదు. ఎందుకు? ఒంటరిగా పోటీ చేస్తే లైఫ్లో గెలడని ఆయనకు తెలుసు. మనతో కలొచ్చు కదా, వంద సార్లు ఆహ్వానించాను కదా, కాపులు బీసీలు బడుగు బలహీన వర్గాలకి న్యాయం ఏమైనా చేస్తారు ఈ అన్నదమ్ములు? అప్పుడు ఆయన ఇద్దరు కాంగ్రెస్ అమ్ముడుపోయారు, ఇప్పుడు బీజేపీ బీజేపీ తొత్తు అయిన chandrababu నాయుడుకి అమ్ముడుపోయారు. ఆలోచించండి. ఇప్పటికే వందల వేల మంది ప్రజాశాంతి పార్టీలో చేరిపోతున్నారు. నూట డెబ్బై ఐదు స్థానాలు మనం గెలగలం, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో గెలగలం, పదిహేడు తెలంగాణ స్థానాలు మనం గెలగలం. మీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గు ఉంటే, కనీస గౌరవం మీ పట్ల, మీ కులం పట్ల, మీ జాతి పట్ల ఉన్నవారు ఎవరు టీడీపీ, జనసేన, బీజేపీ తొత్తులతో ఉండరు.